మన Nighwa పెద్దలకు చిన్నలకు నా యొక్క నమస్కారం. నేను ఒక ఇరవై ఏళ్ళ కింద, ఎనిమిదేళ్ళ కింద నేను హనుమంత్ పటేల్ సర్పంచ్ ఉన్నప్పుడు మరి నేను సేవ చేసిన సేవ చేసిన దానికి నాకు ఒక సర్టిఫికేట్ దొరికింది. సోషల్ వర్కర్ కార్యకర్త ముదోల్ LV Prasad హాస్పిటల్ తరఫున. మరి అప్పుడు నారాయణ పటేల్ ఎమ్మెల్యే ఉండే, రామరావు పటేల్ రటెండ్ ఉండే. మరి నేను అనుకున్న మేరంగా నేను సేవలు చేసిన, గరీబోళ్ళకు గరీబోళ్ళ మేరంగా చూపించిన, మరి ఉన్నోళ్ళకు ఉన్న తీరంగా తక్కువ ఇండ్ల కేసులు తీసుకపోయినా, నా కేసులు తీసుకపోయిన దానికి కండ్ల ఆపరేషన్ కేసులు తీసుకపోయిన దానికి నాకు సర్టిఫికేట్ దొరికింది. మరి ఆదిలాబాద్ మన జిల్లా నిర్మల్ జిల్లా ఇక్కడ కుబీర్ మండల్ మొత్తం నేను నాతోటి నాకు వాళ్ళు ఎంతో సాయం ఇస్తున్నారు. మరి ప్రతి గ్రామానికి మా చుట్టుపట్టున మరి ఫస్ట్ మొదలు మన Nighwa గ్రామంలో పెట్టిన క్యాంపు. మరి అప్పటి సంది రెండేళ్లకు ఒక సంవత్సరంకు రెండు సంవత్సరాలకు ఒకసారి నాకు అవకాశం ఇవ్వటిల్లు. మరి మా నిగ్వాల ఎంతమంది ఉన్న అందరికీ నాతోటి నేను తీసుకపోయినా, నేను ఒకవేళ నాకు పోకడ కాకుంటేవి నాకు డాక్టర్లు సాయం చేసిండ్రు పాపం వాళ్ళు నా తరపున వచ్చి వాళ్ళే తీసుకపోకడా నా పేరు మీద ఆపరేషన్ చే ఆపరేషన్ చేసి పంపించుడు. మరి అద్దాలు ఉన్నా కానీ కండ్ల పరీక్ష ఫ్రీ చూ చూపించిండ్రు. మరి నేను బి కొంతమందికి పోయినా ఎంబడి నాకు ఒకవేళ నాకు పోకడ కాకుంటేవి నా నా తరపునలు నాకు ఎంతో సహాయపడ్డలు. అలాగ అందరికీ ఆ ముదోల్ హాస్పిటల్ అందరికీ స్టాఫ్కు ధన్యవాదాలు. మరి ఈడగిన ఒకవేళ ఆపరేషన్ గిన కాకుంటే ఏదన్నా కానీ నా తరపున హైదరాబాద్ దాకా అవి నా నా ఇది ఫ్రీ ఉంచిండు LV Prasad. ఆ డాక్టర్ నాకు సంతకాలతో సహా నాకు సర్టిఫికెట్ ఇచ్చిండు సోషల్ వర్కర్ కార్యకర్త అని. దయచేసి నాకు అందరూ నేను ఎంత ఎంతమందికి చూపించినో అందరూ మంచిగా ఉండాలని, సుఖ సంతోషాలు ఉండాలని నేను అలా శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి Nighwa ఎం సర్పంచ్, ఎంటీసీ మరి అధ్యక్షులు, మరి మన విడిజేసీ అధ్యక్షులు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నా, దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి.
మరి నేను ఏడాడ పెట్టినంటే నేను ఫస్ట్ నిగ్వాలో పెట్టినా, మళ్ళా పాలజీలో పెట్టినా, మహారాష్ట్రకి నాకు అవకాశం ఇచ్చిండ్రు. వాడ పాలజీ గణపతి దేవుడి తట వాడ ఒక వంద మందికి ఆపరేషన్లు అయినాయి నా పేరు మీద. మరో వాడికెళ్ళి కాన్లీ కాన్లీ మహారాష్ట్రంలో కాన్లీలో అవకాశం ఇచ్చిండ్రు. ఆ ఊరు ధన్యవాదాలు చెప్తున్నా నేను, నాకు అవకాశం ఇచ్చిన దానికి. ఆ ఊళ్ళో ఒక వంద మంది యాభై మందికి ఆపరేషన్ చేయించిన, దివిసులా చేయించిన. మరి ఆడికెళ్ళి మళ్ళా మన లింగి లింగి ఊళ్ళో క్యాంప్ పెట్టినా ఆడవి నాకు అవకాశం ఇచ్చిండ్రు. ఆడవి నేను తీసుకుపోయినా మళ్ళా మౌలలకు అవకాశం ఇచ్చిండ్రు. ఆడ ఆడవి క్యాంపు పెట్టి మన మోడ మౌలల మందికి తీసుకుపోయినా. మరి నాకు మన సావుల్లి ఈ నా నా తరపున మరి నాకు ఫోన్లు చేస్తేవి నాకు డాక్టర్లు నాకు సహాయపడటిల్లు. మరి ఆ డాక్టర్లకు అందరికీ ధన్యవాదాలు, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి నేను ఇప్పుడు ఇప్పటిదాకా సేవ చేసిన నా సేవ చేసిన దానికి నాకు మూడు మూడు మాటల వార్డు మెంబర్గా నేను తొంభై ఓట్లతోటి ఎలాంటి ఏ రూపాయి లేకుండా నేను పెట్టకుండా నా Nighwa గ్రామస్తులు నాకు గెలిపించిండ్రు. నా Nighwa గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు నేను తెలుపుతున్నా. మరి నాతోటి ఫస్ట్ హనుమంతరావు పటేల్ సర్పంచ్ ఉన్నప్పుడు మరి నాకు ఆయన నా దోస్తులు మరి నాకు తీసుకపోయి నాకు వార్డు మెంబర్గా నిలబెట్టుకున్నారు. నా దోస్తులు ఉప సర్పంచ్ పండరి, మరి వెంకటరెడ్డి, మరి వాళ్ళందరూ కలిసి నా నకుల భోజన్న వాళ్ళందరూ కలిసి నా దోస్తులందరూ నాకు నిలబెట్టిండ్రు. నిలబెట్టిన దానికి నాకు నేను గెలిచొచ్చిన. మరి అప్పటి సంది నాకు ఏ ఏ అవకాశం అన్ని అవకాశాలు నాకు ఇస్తున్నారు, రెస్పాన్స్ ఇస్తున్నారు. మరి ఇప్పుడు వీడిసి అందులో నాకు మెంబర్ చేసిండ్రు. ఇంతకు ముందు నాకు అన్నిట్లా నాకు ఎందుకుంటున్నారు. వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నా. నేను లేకున్నవి నా పేరు రాసి నాకు పబ్లిక్లో నాకు ఇది చేసుకుంటున్నారు. నేను బి సేవ చేస్తున్నా. అందరి ఆశీర్వాదం ఈ దీపావళి హ్యాపీ, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా.